Hi friends, ఈరోజు అయితే గోశాలకు వెళ్తున్నాం. Let's start our journey to the windy sand in a red car when Srikari is in the seat.
చెల్లి. ఏంటి? ఆవు కాం పెడతావా? ఆవు తింటుందా? ఎలా తింటది? అలా తింటుందా? అలానా?
Hi friends, start our journey.
అన్నా.
ఆవుల దగ్గరికి వచ్చేసాం.
ఏంటమ్మా, ఆవు వచ్చిందా? పద దిగుదామా?
హలో ఆవు, ఏం చేస్తున్నావు ఆవు? ఏం చేస్తున్నావు ఆవు? తిన్నావు బాగుండా? బాగుండి బాగుండి బాగుండి. చపాతి. ఏ అమ్మా,
ఏంటిది?
చిన్నది ఉండేది.
చిన్ని బేబీయా? బేబీ పుట్టింది ఆవుకి.
కనిపించలేదు.
దోమ కొడుతుంది ఆవుకి.
దోమ కుడుతుందా? శ్రీకరి బేబీ ఏం చేస్తుంది? ఏం చేస్తుంది బేబీ? పాలు తాగుతుంది, బూ తాగుతుంది.
అమ్మ కనిపించింది.
చేస్తున్నావు? ఏం చేస్తుంది చిన్ని ఆవు? మిల్క్ తాగుతుందా? దోమ కుడుతుందా? ఇప్పుడే పుట్టింది బేబీ. ఇప్పుడే బేబీ పుట్టిందా?
ఫైనల్లీ కనిపించింది.
అనిపించిందా? అక్కడుందా ఆవు? ఓకే. మమ్మీ ఆవా? ఏ ఆవు ఏం చేస్తుంది మమ్మీ ఆవు? అలా ఉందా? బేబీ ఆవు, బేబీ ఆవు, బేబీ ఆవు ఏం చేస్తుంది? బేబీ ఆవు ఏం చేస్తుంది? బేబీ ఆవు. శ్రీకరి, అన్న ఎక్కడికి తీసుకెళ్తా అన్నాడు? ఆవు దగ్గరకా? అక్కున్న ఆవు. Aloe vera.
Aloe vera. Aloe vera flower. Friends, చిట్టి చిట్టి టమాటో. Aloe vera flower. రెండు గోట్స్ దగ్గరికి వెళ్దాం. నేను ఇదిగోండి గోట్స్, సిగ్మా గోట్స్. అలా
గోట్ ఏమ ఏ
చూసావా? ఏం చేస్తుంది ఇక్కడ? ఇక్కడ ఇక్కడ ఇక్కడ
గోటా? ఏం చెప్తున్నావు గోట్కి నువ్వు?
Grand పా గోట్.
అలా అందా? అలా అందా గోటు? అలా అందా?
బేబీస్ వెళ్దామా? లోపలికి తీసుకెళ్ళినా వెళ్దాం.
ఆవు కాదు, గోట్. గోట్.
గోట్ అనే నేను.
గోట్. ఉడతలు వెళ్ళిపోయిందా? ఉడతా.
Bye, friends. Let's go back to home.
Bye bye ఆవు చెప్పు శిఖరి.
Excuse me. Excuse me.
ఆమె తింటుంది. బాయ్ చెప్పేసి, బాయ్ చెప్పు ఆవుకి. Bye bye. ఆమె తింటుంది.